Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. వ్లాగ్ చూసే ముందు ఒక చిన్న విషయము, ఏం లేదండి, ఇవాళ అంటే కిచెన్లో కొంచెం లైటింగ్ అనేది డల్గా అనిపించవచ్చు. అంటే కిచెన్లో ఒక లైట్ కొంచెం ప్రాబ్లం అయ్యింది. సో దానివల్ల కిచెన్లో కొంచెం వ్లాగ్ అనేది డల్గా అనిపించవచ్చు. అంటే నాకు కొంచెం డల్గా అనిపించింది, మీకు కూడా అలానే అనిపిస్తుందేమో అని ముందే చెప్పేస్తున్నాను అనమాట. సో డల్గా అనిపించినా కొంచెం ఏమనుకోకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి అబ్బా. అండ్ వ్లాగ్ కనుక నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ కూడా చేయండి. అండ్ ఇంకొకటి, ఈ మధ్య అక్క మీరు అన్నమాట అనేవాడు బాగా ఎక్కువ యూజ్ చేస్తున్నారు, అది కొంచెం తగ్గిస్తే వ్లాగ్ ఇంకా బాగుంటుంది అని చెప్పేసి తెగ కామెంట్ చేస్తున్నారు. అంటే ఇప్పుడనే కాదు, నాకు ఇంతకు ముందు కూడా ఈ అంటే ఈ ఈ వర్డ్ మీద కమెంట్స్ వచ్చాయి. అయితే అది నాకు ఊత పదం అండి, అసలు నాకు తెలియకుండా వచ్చేసింది. మా సైడు ఈ వర్డ్ బాగా ఎక్కువ యూజ్ చేస్తాము, సో దానివల్ల నాకు ఆ వర్డ్ తెలియకుండా వచ్చేస్తుంది అనమాట వాయిస్ ఓవర్ ఇచ్చేసేటప్పుడు. సో మ్యాక్సిమం తగ్గించుకోవడానికి ట్రై చేస్తాను. అంటే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఈ వర్డ్ మాట్లాడకూడదు అనుకుంటా ఇచ్చాను అనుకోండి, అసలు ఇంకా ఏం మాట్లాడాలో కూడా గుర్తుండదు. సో అందుకని చెప్పేసి మ్యాక్సిమం తగ్గించుకోవడానికి ట్రై చేస్తాను, ఓకేనా. సో ఇంక ఇక్కడైతే మార్నింగ్ అండి, ఆ బెడ్రూమ్లో బెడ్షీట్స్ అవన్నీ కూడా ఫోల్డ్ చేసి ఇంకా వెంటనే కిచెన్లోకి వచ్చాను. ఇవాళ నిజంగా సండే కదా, కొంచెం నిదానంగా ప్రశాంతంగా చేద్దాంలే అనుకున్నాను. సండే కాబట్టి లెగవడమే కొంచెం లేట్గా లేస్తాను, సిక్స్ థర్టీ సిక్స్ థర్టీ కూడా దాటదు ఒక్కొక్కసారి అయితే. సో లెగవడమే లేట్గా లెగుస్తాను. సో ఇవాళ కూడా అట్నే లేచాను. ఇంకా మా వారేమో నాకు అర్జెంట్ పని ఉంది, ఎయిట్ కల్లా వెళ్ళిపోవాలని చెప్పేసి అన్నారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా వద్దులే, నేను బయట తినేస్తానులే అన్నారు. ఇంక నేనేమో ఇవాళ పూరి చేద్దాం అనుకున్నాను. పూరి అలాగే దానిలోకి వెజ్ కుర్మా అయితే చేస్తున్నాను. ఇంకొద్దొద్దు ఇవాళ మంచి బ్రేక్ఫాస్ట్, బయట వద్దు, నేనే స్పీడ్ స్పీడ్గా చేస్తానని చెప్పేసి ఇంకా అట్లా హడావిడి అయిపోయింది అనమాట మార్నింగ్. ఇంకా ఇల్లు కూడా ఊడవలేదు, మా అత్తయ్య ఊడ్చేశారు ఇవాళ. ఇంకా నేను వెంటనే కిచెన్లోకి వచ్చేసి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. పూరి పూరిలోకి చెప్పాను కదా వెజ్ కుర్మా అయితే చేస్తున్నాను. మనం ఎక్కువగా బంగాళదుంప కర్రీ చేసుకుంటూ ఉంటాము, బట్ నార్త్ వాళ్ళు ఎక్కువగా ఈ వెజ్ కుర్మానే చేసుకుంటారు వాళ్ళు. నేను మీకు చెప్పాను కదా మాకు ఇక్కడ రెంట్కుండే వాళ్ళు అప్పుడు అని చెప్పేసి, వాళ్ళు ఎక్కువగా ఈ వెజ్ కుర్మానే చేసుకునే వాళ్ళు. అసలు ఆ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఏం లేదండి, ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఒక రెండు లవంగాలు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, ఒక బిర్యానీ లీఫ్, ఒక ఇలాచి వేసాను. అవి ఫ్రై అయిన తర్వాత ఒకటి మీడియం సైజ్ ఆనియన్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. అందులోనే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న బీన్స్ వేసి ఒకసారి ఫ్రై చేసుకొని అందులోనే క్యారెట్ అలాగే పొటాటో పీసెస్ ఇదిగోండి ఇట్లాగా మీడియం సైజ్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని వీటి మొత్తాన్ని కూడా ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఇంకొకసారి మొత్తం అంతా కూడా ఇలాగా మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకొని ఇంకా మూత పెట్టేసేసి ఈ వెజిటబుల్స్ కొంచెం మగ్గనివ్వండి. కొంచెం మగ్గితే చాలు. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇంకా రిమైనింగ్ వెజిటబుల్స్ అయితే వేసుకుందాము. సో ఇంకా ఈ లోపు ఏంటంటే ఒక మిక్సీ జార్లో ఒక చిన్న పచ్చి కొబ్బరి, అంటే ఇప్పుడు ఒక కొబ్బరి చిప్పు ఉంటుంది కదా మనకి, అందులో ఒక పావు వంతుని అట్లా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని వేసుకున్నాను. అందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు గసగసాలు, ఒక త్రీ స్పూన్స్ వరకు పుట్నాలు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని దాన్ని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే చూస్తున్నారు కదా, వెజిటబుల్స్ కొంచెం మగ్గాయి. మగ్గిన తర్వాత ఇందులో ఒక వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఈ కర్రీ వచ్చేసి నేను ప్రెషర్ కుక్కర్లో చేసేస్తున్నానండి, ఎందుకంటే కొంచెం ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పేసి నేను ప్రెషర్ కుక్కర్లోనే చేసేస్తున్నాను. సో ఇంక ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇదిగోండి కొన్ని స్వీట్ కార్న్ వేసుకున్నాను. అలాగే ఒక గుప్పెడు వరకు గ్రీన్ పీ అయితే వేసుకున్నాను. వేసుకొని వీటిని కూడా ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇదిగోండి ఒక టొమాటోని ఇట్లాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. టొమాటో కూడా వేసుకొని ఒకసారి ఇట్లా మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఆ టొమాటో కూడా కొంచెం మగ్గనివ్వండి. టొమాటో కొంచెం మగ్గిన తర్వాత ఇంక ఇక్కడ స్పైసెస్ టేస్ట్కి సరిపడా కారము నేనైతే ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. బాగా స్పైస్ ఉంటుందండి మాది. ఒక హాఫ్ స్పూన్ కారము, అలాగే ఒక వన్ స్పూన్ ధనియా పౌడరు, ఒక వన్ స్పూన్ గరం మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అంటే పచ్చి కొబ్బరి అలాగే గసగసాలు ఇంకా పుట్నాలు, ఆ పేస్ట్ మొత్తాన్ని వేసి ఆ మిక్సీ జార్లోనే మళ్ళీ ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకొని తొలుపుకొని వేసుకున్నాను. ఇంకా ఎక్స్ట్రా ఒక త్రీ గ్లాసెస్ వరకు వాటర్ అయితే వేసుకున్నాను. మీరు మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ అయితే వేసుకోండి. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఫైనల్గా ఇందులో కొంచెం కసూరి మేతి అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఇంకా లిడ్ క్లోజ్ చేసేసి హై ఫ్లేమ్లో ఒక టూ విజిల్స్ రానివ్వండి. అంతే, మనకి ఇంకా మిక్స్డ్ వెజ్ కుర్మా అయితే రెడీ అయిపోద్ది అనమాట. సో ఇంకా దీన్ని అయితే ఇంకొక స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ స్టవ్ మీద ఏంటంటే బాండి పెట్టేసి ఇంకా ఆయిల్ అయితే పోసేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఈ స్టవ్ కొంచెం ఫ్లేమ్ ఎక్కువ వస్తుంది అనమాట. ఇంకా పూరీలు వేసుకోవడానికి తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఇంకా అట్లా ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే టూ విజిల్స్ వచ్చాయి. ఇంకా మన మిక్స్డ్ వెజ్ కుర్మా కూడా రెడీ అయిపోయింది. సో సాల్ట్ కొంచెం తగ్గింది, అందుకని కొంచెం వేసి ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటున్నాను. సో అంతేనండి, చాలా చాలా బాగుంటుంది అనమాట ఈ కర్రీ. మీరు కూడా ఒకసారి ఎప్పుడన్నా పూరీ కానీ చపాతీ కానీ లేదంటే ప్లెయిన్ బిర్యానీ చేసుకున్నప్పుడు ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అక్కడైతే మా వారికి పూరీలు వేసి ఇచ్చేసానండి, తనైతే తినేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా తనకిచ్చి తనకి పెట్టిన తర్వాత ఇంకా మా అందరికీ కూడా వేస్తున్నాను. ఎందుకంటే అన్నీ కూడా ఒకేసారి చేస్తే మళ్ళీ లేట్ అయిపోతుంది కదా. సో అందుకని చెప్పేసి ఫస్ట్ తన వరకు వేసేసి తనకు పెట్టేస్తే తనైతే వెళ్ళిపోయారనమాట తినేసి. ఇంకా ఆ తర్వాత మేము కూడా ఇంకా పూరీలు అయితే వేసుకుంటున్నాము. ఇంక ఇవాళ అయితే పూరీలు నేనే వత్తానండి. అంటే మీకు తెలుసు కదా నేను ఎక్కువ పూరీ ప్రెస్లో చేస్తానని, కానీ ఇవాళ నేనే వత్తాను. అంటే మీకు చూపించాను కదా ఒకసారి పూరీ ప్రెస్ విరిగిపోయిందని చెప్పేసి, మళ్ళీ అత్తయ్య కొత్తది కొనుక్కొచ్చారు, కాకపోతే అది ఎక్కడ పెట్టారో గుర్తులేదు. సో మళ్ళీ దాన్ని వెతికి దాన్ని కడిగేసరికి ఇంకా సరిపోతుందిలే అని చెప్పేసి ఇంకా ఇవాళ నేనే చేశాను. పూరీలు కూడా బాగానే పొంగాయి. సో అది ఇంకా అట్లాగా మా పిల్లలు కూడా తినేశారండి. తినేసి అంటే మా వారితో పాటే వాళ్ళు కూడా తినేసారనమాట. నిజంగా అండి కొంచెం హడావిడైనా కూడా మా వారు చక్కగా కడుపు నిండి తినేళ్ళేసరికి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అంటే ఈ హడావిళ్ళు ఇవన్నీ మనకేం కొత్త కాదు కదా, రోజు అలవాటు అయిపోయింది కదా. అంటే పిల్లల్ని స్కూల్కి పంపించడం అట్లాగా. నిజంగా మా వాస్విక్ని ఎప్పుడన్నా లేట్గా లేచినప్పుడు మా వాస్విక్ని స్కూల్కి పంపించడానికి కూడా ఇంత హడావిడి పడలేదండి. ఎందుకంటే అప్పుడెప్పుడు కూడా ఇడ్లీ దోశలు ఇట్లా చేసుకుంటూ ఉంటాము. కానీ ఇవాళ కొంచెం పూరి అంటే కొంచెం టైం పడుతుంది కదా, సో దానివల్ల కొంచెం హడావిడి అయిపోయింది. సో అది ఇంకా అట్లా బ్రేక్ఫాస్ట్ అయితే తినేసానండి. ఇంకా తర్వాత పిల్లలకి ఇక్కడ పాలు ఇస్తున్నాను. నేనేమో కాఫీ కలుపుకొచ్చుకున్నాను. ఈ మధ్య పిల్లలకి మార్నింగ్ టైం సరిగా ఇవ్వట్లేదు, ఎందుకంటే వాస్విక్ ఏమో మార్నింగే వెళ్ళిపోతున్నాడు, ఇంకా షన్విక్ ఒక్కడే కదా ఉంటుంది. సో ఇద్దరు ఈవినింగ్ టైం ఉంటారు కదా, ఇద్దరికి నైట్ ఇవ్వచ్చులే అని చెప్పేసి అనుకొని ఇంకా నైట్ టైం ఇస్తున్నాను అనమాట. మార్నింగ్ అయితే సరిగా ఇవ్వట్లేదు. నైట్ టైం కూడా ఒక్కొక్క రోజు స్కిప్ చేస్తున్నాను. అంటే ఆ పాలు కొన్ని తీసి ఉంచుతున్నానండి పిల్లలకి ఇవ్వడానికి, నైట్ టైము తీసి ఉంచుతున్నాను. ఇవ్వని రోజు ఏంటంటే ఇంకా మా అత్త తోడేసేస్తున్నారు అనమాట. సో ఇంకా ఆ రోజు ఏంటంటే పెరుగన్నమే పెట్టేస్తున్నాను. ఉంచిన రోజు మాత్రం ఇట్లాగా కొంచెం బెల్లం వేసి ఇస్తాను. ప్రోటీన్ పౌడర్ వేస్తుంటే ఒకళ్ళు తాగుతున్నారు, ఒకళ్ళు తాగట్లేదు. అంటే అన్ని డ్రై ఫ్రూట్స్ వేసి చేస్తాను. సో ఒకళ్ళు తాగుతున్నారు, ఒకళ్ళు తాగట్లేదు అని చెప్పేసి పౌడర్ ఎత్తేసి లడ్డూలాగా చుడుతున్నాను అనమాట. ఈ లడ్డు అయితే కొంచెం ఒక సగం అన్నా తింటున్నారని చెప్పేసి ఈ మధ్య లడ్డూలాగా చుడుతున్నాను. మొన్న చూపించాను కదా రాగి ఆల్మండ్ లడ్డూలు, అంతకుముందు అన్ని డ్రై ఫ్రూట్స్ వేసి లడ్డూలాగా చేశాను. సో ఇట్లా ఒక్కొక్కసారి ఒక్కొక్కటిలాగా డ్రై ఫ్రూట్స్తో చేస్తున్నాను అనమాట. సో అది అక్కడితో పిల్లలు పాలు కూడా తాగేశారండి. ఇంకా వాళ్ళకి స్నానాలు అట్లా చేయించి ఇంకా తర్వాత లంచ్లోకి అని చెప్పేసి ఇవాళ చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. అంటే నార్మల్ రైస్తోనే, ఎప్పుడు బాస్మతి రైస్తో చేసుకుంటాం కదా, ఇవాళ నార్మల్ రైస్తో ట్రై చేద్దామని చెప్పేసి ఇవాళ నార్మల్గా మనం డైలీ అన్నం వండుకుంటాం కదా, ఆ రైస్తో చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. సో చాలా అంటే చాలా బాగుంది నిజంగా. ఒక రకంగా చెప్పాలి అంటే చిట్టుముత్యాల రైస్తో మనం చికెన్ బిర్యానీ చేసుకుంటే ఎట్లుంటుందో అట్లుంది. కాకపోతే చిట్టుముత్యాలకి ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది కదా, బట్ ఇవి నార్మల్గా ఉంటాయి కదా. సో తినడానికి మాత్రం మన చిట్టుముత్యాల రైస్తో చేసుకొని తింటే ఎట్లుంటుందో అట్లుందనమాట. నిజంగా ఈ రైస్తో చికెన్ బిర్యానీ చేయడం ఇదే ఫస్ట్ టైం అండి, ఇంతవరకు ఎప్పుడు చేయలేదు. సో ఏం లేదు, ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాను. హీట్ అయిన తర్వాత హోల్ బిర్యానీ స్పైసెస్ వేసేసి అందులోనే కొంచెం జీడిపప్పు వేసి ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ పచ్చిమిర్చి వేసి ఆనియన్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఆ పచ్చివాసన పోయిన తర్వాత ఒక టొమాటో కట్ చేసింది వేసేసి టొమాటో కొంచెం మగ్గిన తర్వాత ఇంకా ఇదిగోండి ఇక్కడ ఒక ముప్పావు కేజీ వరకు చికెన్ ముందే మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాను. అంటే ఏం లేదండి, ఉప్పు, కారము, పసుపు, ధనియా పౌడరు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పెరుగు, నిమ్మరసం వేసేసి మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి ఇంకా చికెన్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకొని, ఇంకా నేను ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను కదా, ఆ రబ్బర్ తీసేసి మూత పెట్టేసి చికెన్లోంచి వాటర్ వచ్చి ఇంకిపోయేంత వరకు కూడా మనం కుక్ చేసుకోవాలన్నమాట. చికెన్ ఇట్లా కుక్ అయిన తర్వాత ఇదిగోండి, ఇది వచ్చేసి కొత్తిమీర అలాగే పుదీనా పేస్ట్. నార్మల్గా మనం కొత్తిమీర పుదీనా లీవ్స్ వేస్తాం కదా, అట్లా కాకుండా ఒకసారి ఇట్లాగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని వేయండి. అంటే ఇప్పుడు చికెన్ బిర్యానీ కొంచెం పీస్ చప్పగా ఉంటుంది చికెన్ పీస్ అని చెప్పేసి కొంతమందికి కొంతమంది ఇష్టపడరు కదా. సో అలాంటి వాళ్ళు ఇట్లా కొత్తిమీర పుదీనా పేస్ట్ వేసుకొని ఆయిల్లో ఒక నాలుగైదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. అప్పుడు ఆ కొత్తిమీర పుదీనా పేస్ట్ అనేది చికెన్ పీస్కి బాగా పడుతుంది. ఆ తర్వాత ఇదిగోండి, నేను ఇక్కడ వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఈ రైస్కి ఏంటంటే ఒక గ్లాస్కి ఒకటి ముప్పావు వరకు వాటర్ అయితే వేస్తాను. అయితే ఇక్కడ చికెన్ బిర్యానీ కాబట్టి రెండు బావు వరకు వాటర్ అయితే వేసాను. అంటే ఒక గ్లాస్ రైస్కి రెండు బావు వరకు వాటర్ అయితే వేసుకొని ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి వెంటనే రైస్ అయితే వేయొద్దండి. ఇప్పుడు రెండు బావు వరకు వాటర్ వేసాం కదా, ఒక ఏడెనిమిది నిమిషాల పాటు బాగా మరిగించండి. అంటే ఆ రెండు బావు వాటర్ కాస్త రెండు వరకు రావాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు వాటర్ వేసిన వెంటనే మనకి ఆ చికెన్ పీస్కి పట్టిన ఉప్పు కారం మొత్తం కూడా పోతుంది వెంటనే రైస్ వేసేయడం వల్ల. సో ఇట్లా ఒక ఏడెనిమిది నిమిషాల పాటు బాగా మరిగించుకొని ఆ రెండు బావు వాటర్ కాస్త రెండు వరకు వచ్చేంత వరకు మరిగించుకున్నాం అనుకోండి, మనకి ఆ ఉప్పు కారం అనేది మళ్ళీ చికెన్ పీస్కి పట్టి తినేటప్పుడు చప్పగా లేకుండా ఉంటుంది. అండ్ కొత్తిమీర పుదీనా పేస్ట్ వేసాం కాబట్టి రైస్ కూడా చాలా ఫ్లేవర్ఫుల్గా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఇంక ఇక్కడ వాటర్ బాగా మరిగాయి, రెండు బావు కాస్త రెండు వరకు వచ్చేంత వరకు అంటే ఒక ఏడు ఎనిమిది నిమిషాల పాటు బాగా మరిగిన తర్వాత అందులో రైస్ అయితే వేసుకొని ఫైనల్గా కొంచెం పుదీనా లీవ్స్ అయితే వేసేసి ఇదిగోండి ఇక్కడ రబ్బర్ పెట్టేశాను. పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక టూ విజిల్స్ రానిచ్చామనుకోండి, అంతే మనకి నార్మల్ రైస్తో చికెన్ బిర్యానీ రెడీ అనమాట. నిజంగా నార్మల్ రైస్తో చేయడం నేను ఇదే ఫస్ట్ టైము. నార్మల్గా ప్లెయిన్ బిర్యానీ చేసేవాళ్ళం మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, బట్ ఈ చికెన్ బిర్యానీ ఇదే ఫస్ట్ టైము. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. సో ఇంకా అక్కడ రైస్ కుక్ అయ్యేలోపు ఇంక ఇక్కడ నేను ఇదేంటి రైతా కూడా చేస్తున్నాను. ఆనియన్ అలాగే క్యారెట్ రైతా చేస్తున్నాను. ఇంతకుముందు చేసేదాన్ని కాదు, అంటే ఇంతకుముందు అంటే వింటర్ సీజన్ అన్నాళ్ళు చేయలేదండి. వింటర్కి పెరుగు తినట్లేదని చెప్పేసి పిల్లలు సరిగా చేయలేదన్నమాట. కానీ ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, సో కంపల్సరీ ఉండాల్సిందే రైతా, లేదంటే బాగా వేడి చేస్తుంది. సో అందుకని కొంచెం అట్లాగా ఆనియన్ క్యారెట్ రైతా అయితే చేశాను. సో ఇంకా ఇదిగోండి ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఆ ప్రెషర్ మొత్తం పోనివ్వండి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ అట్లా వదిలేస్తే ఇంకా మనకి చూస్తున్నారు కదా చికెన్ బిర్యానీ రెడీ అనమాట.
నిజంగా చాలా అంటే చాలా బాగా కుదిరింది. రైస్ మొత్తాన్ని ఇట్లా కింద నుంచి పై వరకు ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకుంటే మనకి ఈవినింగ్ వరకు కూడా పొడి పొడిలాడుతూ బాగుంటుందండి. అట్లనే ఉంచేసాం అనుకోండి మనకి ఈవినింగ్కి ముద్దలాగా అనిపిస్తుంది. అనుకోకుండా రైస్ ఎక్కువైంది అనమాట, మాకు ఈవినింగ్కి కూడా సరిపోయింది నిజం చెప్పాలి అంటే. అంటే ఫస్ట్ టైం అని చెప్పాను కదా, బాస్మతి రైస్తో చేస్తే నిజంగా ఇంత రైస్ అయ్యేది కాదండి. బాస్మతి రైస్ వేస్తే ఎంత వేస్తానో ఈ రైస్ కూడా అంతే వేసాను, కానీ ఇది అనుకోకుండా కొంచెం ఎక్కువ రైస్ అయింది, ఈవినింగ్కి కూడా సరిపోయింది అనమాట మాకు. సో అది ఇంకా తర్వాత మా పిల్లలకి పెట్టేశాను. మా షన్నుగాడు అయితే పడుకున్నాడు. ఇంకా మా వారేంటంటే కొంచెం పనుండి వేరే ఊరు వెళ్తున్నారు. ఇంకా ఈ షూ క్లీన్ చేయమని అడిగితే ఇంకా ఈ షూ అయితే క్లీన్ చేస్తున్నాను. జనరల్గా డైలీ షూ యూజ్ చేసే వాళ్ళైతే కొంచెం షూ పాలిష్ అట్లా యూజ్ చేస్తారు కదా, కానీ మనం ఎప్పుడో ఒకసారి అమావాస్య పౌర్ణానికి ఈ షూ బయటకు తీస్తాం కాబట్టి షూ పాలిష్ ఇంట్లో లేకపోయినా ఎట్లాగా షూ పాలిష్ చేసుకోవచ్చు అనేది ఒక చిన్న టిప్. అండ్ షూ ఏంటంటే డైలీ యూజ్ చేసే వాళ్ళకి కానీ ఎప్పుడైనా ఇట్లా బయట తీసినప్పుడు కానీ స్మెల్ వస్తూ ఉంటుంది కదా, సో అట్లా స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఇంకొక చిన్న టిప్ అయితే షేర్ చేస్తాను. సో ఫస్ట్ అయితే ఇదిగోండి ఇక్కడ ఆ డస్ట్ అంతా కూడా పోయేలాగా మొత్తం ఒక తడి క్లాత్తో బాగా క్లీన్ చేశాను అనమాట. క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఒక వెట్ క్లాత్తో, అంటే వాటర్లో ఒక క్లాత్ ముంచేసి అలా ఒక వెట్ క్లాత్తో షూ మీద ఏంటంటే కొంచెం వైట్గా అండ్ బ్లాక్గా మీకు కనిపిస్తుంది కదా ఇటు సైడ్ షూస్ మీద, అట్లా కొంచెం చిన్న చిన్న మరకల్లాగా ఉన్నాయి. అందుకని చెప్పేసి ఒక వెట్ క్లాత్తో షూ మొత్తాన్ని కూడా ఇట్లాగా బాగా తుడిచేస్తున్నాను అనమాట. లోపల కూడా అండి, లోపల కొంచెం జాగ్రత్త, ఒకేసారి చేయి పెట్టొద్దు, ఏమన్నా ఉంటాయేమో అంటే చాలా రోజుల తర్వాత యూజ్ చేసే వాళ్ళైతే. అంటే మా వారికి నిన్న హెల్మెట్లో ఎలికి దూరిందండి. అసలు పెట్టుకున్నారు, పెట్టుకున్న తర్వాత ఏంటి అసలు సౌండ్ వస్తుందని చెప్పేసి తీసి చూస్తే అందులో ఎలుకుందంట. సో అందుకని మనకి షూస్ కూడా ఇట్లానే చాలా రోజుల తర్వాత తీస్తే ఏవో ఒకటి ఉంటాయి కదా, అందుకని చెప్పేసి కొంచెం జాగ్రత్త. నేను రీసెంట్గా వీడియో కూడా చూశాను, హెల్మెట్లోకి పాము దూరింది అనమాట. ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ కూడా చూశాను, హెల్మెట్లోకి పాము దూరింది. సో అందుకని హెల్మెట్ యూజ్ చేసేవాళ్ళు కొంచెం పెట్టుకునే ముందు కొంచెం జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోండి. సో ఇంక ఇక్కడైతే చూసారు కదా, తడి క్లాత్తో షూ మొత్తాన్ని కూడా బాగా నీట్గా తుడిచేసానండి. తుడిచిన తర్వాత కొబ్బరి నూనె కొబ్బరి నూనె ఉంటుంది కదా మనకి నార్మల్గా డైలీ యూజ్ చేస్తాము, ఆ కొబ్బరి నూనె కొంచెం చేతులకి అప్లై చేసుకొని షూ మొత్తం కూడా అప్లై చేయండి. ఇది మా చిన్నప్పటి నుంచి మేము ఇలానే చేస్తాం. నిజంగా అప్పుడు మాకు కూడా షూ పాలిష్లు అంత కొనుక్కునే స్తోమత అయితే లేదు, అందుకని షూ కొంచెం తెల్లగా డస్ట్ పట్టినట్లు అనిపిస్తే మా చిన్నప్పటి నుంచి మేము ఇట్లనే కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని స్కూల్కి వెళ్ళే వాళ్ళం అనమాట. సో ఇప్పుడు కూడా అంతే, ఆయిల్ అప్లై చేయండి కొంచెము, అంటే రెండు చేతులకి ఆయిల్ బాగా అప్లై చేసుకొని ఇట్లాగా షూ మొత్తం కూడా బాగా అప్లై చేసామనుకోండి మనకి తెల్లగా ఎక్కడ ఉండదు అండ్ షూ కూడా కొంచెం మెరుస్తూ బాగుంటుంది అనమాట. సో చూస్తున్నారు కదా స్టార్టింగ్లో ఎట్లుందో అండ్ ఇప్పుడు ఎలా ఉందో. సో లోపల బయట మొత్తం, అంటే లోపల ఆయిల్ పోయకండి మళ్ళీ జారిపోతాయి, అండ్ సాక్స్ వేసుకుంటారు కాబట్టి సాక్స్కి మళ్ళీ మరక అవుతుంది. సో ఇంక ఇప్పుడు ఏంటంటే షూ కొంచెం స్మెల్ వస్తూ ఉందనుకోండి, ఆ షూలో ఏంటంటే కొంచెం వంట సోడా వంట సోడా వేసేసి ఇట్లాగా అటు ఇటు మనం షేక్ చేస్తే ఆ వంట సోడా అనేది స్ప్రెడ్ అయిపోతుంది. సో ఇట్లా ఒక ఓవర్ నైట్ ఉంచేసాం అనుకోండి, మనకి నెక్స్ట్ డే మార్నింగ్ క్లీన్ చేసుకుంటే షూ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది అనమాట.
షూ అనే కాదు.
సో అది మనకి స్లిప్పర్ స్టాండ్ ఉంటూ ఉంటుంది కదా, అంటే ఇప్పుడు క్లోజ్డ్గా ఉన్న వాళ్ళకి, మెయిన్లీ అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి, ప్లేస్ లేని వాళ్ళకి అనుకోండి, కొంచెం స్లిప్పర్ స్టాండ్ కూడా స్మెల్ వస్తూ ఉంటుంది. సో అట్లా స్మెల్ వచ్చినప్పుడు కూడా ఒక బౌల్లో కొంచెం వంట సోడా వేసేసి ఆ స్టాండ్ దగ్గర పెట్టేసాం అనుకోండి, మనకి ఇంకా ఆ స్మెల్ మొత్తం కూడా పోతుంది అనమాట. సో ఈ టిప్ నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. సో ఇంకా షూ క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా తర్వాత నేను కూడా తినేస్తున్నాను అనమాట. మార్నింగ్ది కొంచెం ఈ వెజ్ కుర్మా మిగిలింది. సో ఇంకా వెజ్ కుర్మా కొంచెం వేసేసుకొని, అలాగే పెరుగు రైతా వేసేసుకొని ఇంకా అట్లాగా నేను కూడా తినేసాను. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇంకా మా వారు చెప్పాను కదా పనుండి వేరే ఊరు వెళ్తున్నారని, సో దానికోసము ఒక పెయిర్ ప్యాంట్ షర్ట్ కూడా ఐరన్ చేయమన్నారు అనమాట. సో ఇంకా అందుకని చెప్పేసేసి ఇంకా అట్లాగా ఒక ప్యాంటు అలాగే ఒక షర్ట్ కూడా ఐరన్ చేస్తున్నాను. మనమైతే అంత ప్రొఫెషనల్ ఏమీ కాదు ఈ ఐరన్ చేయడంలో, బట్ పర్లేదు బాగానే చేస్తానండి. అంటే వ్రింకిల్స్ అట్లాంటివి లేకుండా కొంచెం పర్లేదు బాగానే చేస్తాను. కానీ షర్ట్ చేసిన తర్వాత ఫోల్డింగ్ అదంతా కూడా సరిగా రాదనమాట నాకు. ఇంకా చేసేసి అట్లా హ్యాంగ్ చేసేస్తాను. ఇంకా బయట అయితే అసలు ఇవ్వము, మా వారు అయితే అసలు ఇవ్వము అనమాట, నేనే చేస్తాను. లేదు నేను కొంచెం బిజీగా ఉన్నానంటే తనే చేసుకొని వెళ్ళిపోతారు. సో ఇంకా నా డ్రెస్సులు అట్లాంటివి కూడా ఏమన్నా ఉంటే నేనే చేసుకుంటాను. ఇంకా పట్టు చీరలు అంటారా, అవి నేను కట్టుకోవడం చాలా తక్కువ కాబట్టి ఎప్పుడన్నా ఏమన్నా కొంచెం అకేషన్స్ ఉండి ఐరన్ చేసుకోవాలి అంటే ఒక న్యూస్ పేపర్ వేసుకొని ఇంకా నేనే చేసేసుకుంటాను అనమాట. బయట అయితే అసలు ఇవ్వము. ఇప్పటికీ ఒక ఒకసారి రెండు సార్లు ఇచ్చినట్లు ఉన్నాను అంతే, బయట ఇవ్వడం చాలా తక్కువ అనమాట, అసలు ఇవ్వము. సో అది ఇంక ఇక్కడ షర్ట్ అయితే చేశాను, ప్యాంట్ చేయడం అయితే నేను కూడా ఇదేనమాట ఫస్ట్ టైము. ఇంకెలాగోలా నాకు వచ్చినట్లయితే చేస్తున్నాను. సో ఇంకా ఇదండి ఇవాళ నా వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.